Hi friends, welcome to S S C creative Adda. ఈరోజు ఒక మంచి హోమ్ రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. జనరల్గా ఆడవాళ్ళు ఇళ్ళల్లో పనిచేసుకుంటున్నప్పుడు, నీళ్ళల్లో ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు కాళ్ళ పగుళ్ళు అనేవి వస్తుంటాయి. దానివల్ల చాలా పెయిన్ ఉంటుంది. సో ఆ కాళ్ళ పగుళ్ళు అనేవి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు మాయమయ్యే విధంగా ఒక మంచి చిట్కాని చెప్తాను చూడండి. ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులోకి మనం ఇంట్లో వాడుకునే పసుపు, ఒక చిటికెడు పసుపు తీసుకోండి. ఈ పసుపులో మీరు నార్మల్గా ఇంట్లో వంటకు వాడుకునే నూనెనైనా వాడచ్చు, లేదంటే పారాషూట్ ఆయిల్ అనేది మీరు వేసుకోవచ్చండి. నేను పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక నాలుగు నుంచి ఐదు డ్రాప్స్ పారాషూట్ ఆయిల్ అనేది ఆ పసుపులో వేసి మిక్స్ చేయండి. ఆ పసుపు ఆయిల్ అనేది పూర్తిగా మిక్స్ అయ్యే విధంగా ఫింగర్తో కలపండి. నెక్స్ట్ మీరు వాటర్ వాడకూడదు, ఆయిలే వాడాల్సి ఉంటుంది. అలా మిక్స్ చేసిన దాన్ని మీకు ఎక్కడైతే కాళ్ళపైన క్రాక్స్ అనేది వచ్చాయో అక్కడ మీరు అప్లై చేయండి ఫింగర్తో. అలా ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ అప్లై చేసి మీరు అది అప్లై చేశాక పని చేయకుండా చూసుకోండి. అంటే పడుకునే ముందు అప్లై చేసుకుంటే బెస్ట్. అప్లై చేసి అలా వదిలేస్తే తెల్లారేసరికి మీకు ఆ పగుళ్ళు అనేది మాయమవుతాయి, నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Okay friends, thank you.